రైష్ మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది కొన్ని ప్రైవేట్ సంస్థలు వ్యాపారుల ద్వారా విక్రయాలు మొదలయ్యాయి నేషనల్ అగ్రికల్చరల్ కో ఆపరేటివ్ మార్కెటింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నాఫెడ్ నేషనల్ కో ఆపరేటివ్ కన్స్యూమర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎన్సీసీఎఫ్ కేంద్రీయ భండార్ వంటి సంస్థలకు కేంద్రం విక్రయ బాధ్యతలను అప్పగించింది ప్రస్తుతం నాఫెడ్ ద్వారా గ్రేటర్ పరిధిలోని ఇరవై నాలుగు కేంద్రాల్లో భారత్ రైష్ విక్రయాలు జరుగుతున్నాయి పదిహేను రోజుల నుంచి ఈ అమ్మకాలు మొదలుపెట్టినట్లు నాఫెడ్ అధికారులు తెలిపారు తెలంగాణలో ఐదు వేల క్వింటాళ్ల వరకు అమ్మకాలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు ప్రచారం లేకపోవడంతో భారత్ రైస్ అమ్మకాలు ఊపందుకోలేదు పంపిణీ కేంద్రాలు ఒకటి ఏపీ రైస్ స్టోర్స్ మెట్టుగూడ రెండు చంద్రమౌళి ట్రేడర్స్ కార్వాన్ మూడు ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ ఎస్ఆర్ నగర్ నాలుగు డింగ్ సూపర్ మార్కెట్ ఐదు గౌతమ్ రైష్ డిపో కాప్రా ఆరు జై భవాని ఏజెన్సీ లంగర్ హౌజ్ ఏడు మాణిక్య ట్రేడర్స్ ఆర్కేపురం ఎనిమిది కిరణ్ అండ్ జనరల్ స్టోర్స్ పటాన్ చెరువు తొమ్మిది ముత్తయ్య గ్రాండ్ బజార్ సేరిలింగంపల్లి పది ఖైసర్ కిరాణా అండ్ జనరల్ స్టోర్ హైదరాబాద్ పదకొండు సాయిదీప్ సూపర్ స్టోర్స్ మెదక్ పన్నెండు సిరువి ట్రేడర్స్ బోడుప్పల్ పదమూడు శంకర్ ట్రేడింగ్ కంపెనీ సికింద్రాబాద్ పద్నాలుగు శ్రీ గోవింద ట్రేడర్స్ కాచిగూడ పదిహేను శ్రీ వీరభద్ర ట్రేడర్స్ కవాడిగూడ పదహారు శ్రీ అంబ ట్రేడర్స్ హైదరాబాద్ పదిహేడు శ్రీ బాలాజీ రైష్ డిపో రాన్నగర్ పద్దెనిమిది శ్రీ సాయిబాబా రైష్ డిపో కార్వాన్ పంతొమ్మిది శివ రైస్ ట్రేడర్స్ కర్మాంఘాట్ ఇరవై శ్రీ సాయి ట్రేడర్స్ కొత్తపేట ఇరవై ఒకటి శ్రీ ట్రేడర్స్ చందానగర్ ఇరవై రెండు ఉజ్వల్ ట్రేడర్స్ మల్లేపల్లి ఇరవై మూడు ఉప్పు రాజయ్య ట్రేడర్స్ షాపూర్ నగర్ ఇరవై నాలుగు రిలియన్స్ దేవరయంజాల్ ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి ధన్యవాదాలు మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు